ఆంధ్రప్రదేశ్లో గత 2 నెలల నుంచి జరుగుతున్న పరిణామాలు కనుక గమనిస్తే కూటమి పార్టీలలో ఉన్న వాళ్ళకి అఫీషియల్గా లైసెన్స్ ఇచ్చేసినట్టున్నారు. ఎవరినైనా పోలీసుల సమక్షంలో చంపేయచ్చు, నడి రోడ్డు మీద నరికేయచ్చు, ఎవరింటి మీదైనా దాడి చేయొచ్చు, ఏదైనా విధ్వంసం చేయొచ్చు. విచ్చలవిడిగా వాళ్ళకి లైసెన్స్ ఇచ్చేసినట్లే ఉన్నారు. చూస్తూ ఉంటే ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే కలెక్టర్ల మీటింగ్లో కూర్చొని వ్యవస్థలను మేము దారిలో పెడతాం, వ్యవస్థలను మారుస్తాం, వాటిని కాపాడతామని చెప్పి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ప్రవచనాలు చెబుతూ ఉన్నారు. మరి ఇంత దారుణమైన విధ్వంసం చేసి ఎవరిని బెదిరిద్దాం అనుకుంటున్నారో, లేకపోతే ఎవరిని టార్గెట్ చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారో, అసలు ఇది ప్రజాస్వామ్యంలో ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతున్నాయో, మిగిలిన వ్యవస్థలు ఏం చేస్తున్నాయో ఏమో అబ్బా. ఎంత దరిద్రమా, ఎంత దారుణమా, చి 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 చి. తాజాగా నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను చంపేయడమే ఈ కూటమి ప్రభుత్వ లక్ష్యం, అందుకని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని చెప్పి నాకు భద్రత కల్పించండి అని చెప్పి ఏకంగా హైకోర్టులో పిటిషన్ వేశారు. కాసేపటి క్రిందట హైకోర్టులో పిటిషన్ వేశారు, నన్ను అంతమొందించడమే ఈ కూటమి ప్రభుత్వ లక్ష్యం, భద్రత కల్పించండి, నా భద్రత పూర్తిగా తీసేశారు, ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చారు, అది పనే చేయదు అని చెప్పి ఏం కొట్టిపడేయలేము. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఒక వ్యక్తి ఆ డెవిల్ని లేకుండా చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా అని చెప్పి పారిశ్రామికవేత్తలంటే ఏందయ్యా, ఏంది ఇదంతా అని అడిగిన వ్యవస్థలే లేవు. ఏం అధికారం వచ్చిందంటే వీళ్ళ ఇష్టం వచ్చినట్లు అయిపోయింది. ఎవడు ఏదైనా మాట్లాడతాడు, ఎవడు ఏదైనా చేస్తున్నాడు, ఎవడి ఇష్టరీతిన వాడు ప్రవర్తిస్తున్నాడు. ఏకంగా నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తే నన్ను చంపేయడమే ఈ ప్రభుత్వ లక్ష్యం, కాపాడండి అని చెప్పి కోర్టుకు పోవాల్సి వచ్చింది, భద్రత ఇవ్వండి అని. బా, ఎంత ఎంత దారుణమైన పరిస్థితి, నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి. ఛీ, సిగ్గుపడాలి అధికారంలో ఉన్నవాళ్ళు, అధికారంలో ఉన్నవాళ్ళు సిగ్గుపడాలి. మనుషుల మీదనే అంతమొందించడమే వీళ్ళ లక్ష్యం, ఆ విధంగానే ముందుకెళ్తే మనకేం అడ్డు అది కూడదు అని చెప్పి అనుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నారేమో అర్థం కావట్లే. ఎంత చెత్త గవర్నెన్స్ ఏంటయ్యా స్వామి. ఎవడో చేసిన పాపం ఎవడో అనుభవించాల్సి వస్తుంది.